నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు మీకోసం.
యాపిల్ డయాగ్నోస్టిక్ మెడికల్ సెంటర్ విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో ఇరవై సంవత్సరాలుగా అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్టులు. యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ అత్యాధునిక వైద్య సేవలను అందుబాటు ఫీజుల్లో అందించే వైద్య సంస్థ. పేషెంట్లు తమ డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం ఎంతైతే అవసరం ఉందో అంతే ఫీజు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చెల్లించే ప్రతి రూపాయికి విలువ ఉంటుంది. అందుకే గత ఇరవై సంవత్సరాలుగా వేలాది మంది మధ్యలో గుర్తింపు పొందింది. డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం అనవసర ఖర్చులు తగ్గించుకోవాలంటే అడుగుపెట్టండి Apple diagnostic medical centre, Kukatpally, Moosapet, Bachupally, Nalgonda మరియు మహబూబ్నగర్. సంప్రదించవలసిన నంబర్లు nine double zero double zero nine seven nine eight zero, eight double zero double eight zero four zero one four.
Tirumala Shri Venkateswara స్వామిని దర్శించుకున్నారు ఏపీ మాజీ మంత్రి ఆర్కే రోజా. వైకుంఠ ద్వాదశి సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం తర్వాత రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నానన్నారు రోజా.
అయిపోయిందా?
ఎక్కడ పెట్టారు కారు?
కాదు కాదు, వచ్చేసింది మేడం వాళ్ళ కారు కూడా.
వైకుంఠ ద్వాదశి శుభాకాంక్షలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.